హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ ఎమ్మీ అయినటువంటి నార్థన్ సైడు గొట్టాల కర్రీ చాలా బాగుండిద్దండి. గొట్టాలంటే చిన్నప్పుడు మాకు చాలా ఇష్టము. మాకు ఇంట్లో డబ్బులు ఇచ్చినప్పుడు మేము ఎక్కువగా స్నాక్స్గా మేము గొట్టాలు తీసుకుంటాము. ఈరోజు వీటితోటి మీకు చాలా టేస్టీగా హెల్తీగా కర్రీ అనేది చేసి చూపించడానికి ముందుగా నేను చిప్స్ని ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నాను. కర్రీ కోసం కొంచెం ఆయిల్ తీసుకున్నాను. అందులోనికి ఆనియన్స్, పోపు దినుసులు, కొంచెం కరివేపాకు వేసి నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి నేను పసుపు కూడా తీసుకొని చక్కగా కలిపేసుకుంటున్నాను. ఈ గొట్టాల కర్రీ చాలా అంటే చాలా బాగుండిద్ది. చిన్నప్పుడు మాకు ఇంట్లో డబ్బులు ఇచ్చినప్పుడు మేము ఎక్కువగా ఇష్టంగా తినేటటువంటి గొట్టాలు. దీంతో కూడా కర్రీ చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. నార్త్ సైడ్ ఎక్కువగా యూజ్ చేస్తారు. ఇప్పుడు నాకు అంతా కూడా పోపు అనేది రెడీ అయిపోయిన తర్వాత నేను ఇందులోనికి కట్ చేసిన టమాటోస్ తీసుకున్నాను. ఇవి కూడా చక్కగా మనకి వాటర్ పోయకుండా ఇదంతా కూడా మూత పెట్టేసి మనం ఉడికించుకున్నట్లయితే మనకి త్వరగా టమాటో మగ్గిపోయిద్ది. దానిలోనికి కొంచెం ఉప్పు, కారం ఇవి కూడా తీసుకుంటున్నాను. ఇవి కూడా చక్కగా కలిపేసుకొని వాటర్ పోయకుండా కొంచెం సేపు మనం ఉడికించుకుంటే మనకి టమోటా అనేది త్వరగా ఉడికిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఇందులోనికి నేను పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. నేను టమాటా మగ్గిన తర్వాత పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. అలాగే ఇది మంచి టేస్ట్ కోసము కచ్చపచ్చగా దంచినటువంటి లసన్, ఇది కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఇది కూడా నేను తీసుకున్నంత కూడా కలిపేసుకొని కొంచెం సేపు నేను ఉడికించుకుంటున్నాను. ఈ టమాటో వేయటం వల్ల మనకి పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. చూడండి, ఈ గొట్టాల కర్రీ ఫస్ట్ టైం వింటున్నాను. నార్త్ సైడ్ అయితే ఎక్కువగా మనము చిప్స్ మిగిలితే తినేస్తాం, కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు కర్రీ కూడా చేస్తారు. ఇప్పుడు నాకు టమోటా అంతా మగ్గిపోయిన తర్వాత దాంట్లోకి కావాల్సిన వాటర్ తీసుకుంటున్నాను. ఇవి కూడా బాయిల్ అయిపోయిన తర్వాత నాకు కర్రీ అనేది త్వరగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇవంతా కూడా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు చిప్స్ గొట్టాలు అనేది నేను తీసుకుంటున్నాను. ఇవి వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా నేను తీసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం వాటర్ దగ్గర పడేంత వరకు కూడా ఉంచుకున్నట్లయితే మనకి చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి గొట్టాల కర్రీ అనేది రెడీ అయిపోయింది. చిన్నప్పుడైతే వీటిని అయితే చాలా ఇష్టంగా తినేటటువంటి మా చిన్ననాటి జ్ఞాపకాలు ఇదొక వీడియోలాగా నేను చేసి మీకు చూపిస్తున్నాను. ఇదైతే కర్రీ రోటీస్లోకి రైస్లో చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.